గజ్వేల్ సీనియర్ నాయకులు, మాజీ చైర్మన్ గారు, మన జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ గారు, మేఘమాల సంతోష్ గారు, మంజులా కాశీనాథ్ గారు, ఇంద్రసేనారెడ్డి గారు, రమేష్ గారు, మరి వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మరి గోపి గారు, సీనియర్ నాయకులకు, బాగారెడ్డి గారు, నరేంద్ర రెడ్డి గారు, ఇలా సో అందరికీ, ముఖ్యంగా గన్పూర్ గ్రామ అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, కొల్చారం మండల పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
మన దగ్గర ఈ మీటింగ్ జరుగుతున్నందుకు మనందరికి కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్ని వడ్లు ఉండేవి కావు. ఇప్పటి వరకు 75%